హోటల్ అసోసియేషన్ ప్రతినిధులందరూ ఐకమత్యంగా ఉండి సమస్యల సాధన కోసం కృషి చేయాలని రాష్ట్ర హోటల్ అసోసియేషన్ నేతలు పిలుపునిచ్చారు. సోమవారం నెల్లూరు డిఆర్ ఉత్తమ్ హోటల్లో హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు జి శ్రీనివాసరావు, గౌరవ కార్యదర్శి రమణ, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ కొండయ్య, ట్రెజరర్ లక్ష్మీనారాయణ, శ్రీకాకుళం వినోద్ తదితరులు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ప్రతినిధులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు మురళీకృష్ణ పిక్నిక్ ఐస్ క్రీమ్స్ అధినేత వీరిశెట్టి హజరత్ బాబు, డిఆర్ ఉత్తమ హోటల్ అధినేత ధనుంజయ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని సన్మానించారు.
Okay sir.
Media సోదరులకు నమస్కారాలు. నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు కొత్తగా ఎంపికైన కమిటీ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఆనరబుల్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు అందరూ కూడా మా ఆహ్వానం మేరకు రావడం జరిగింది. దానికి ప్రత్యేక అతిథిగా వినోద్ గారు రావడం జరిగింది. మంద ప్రతి జిల్లాలో కూడా కొత్త కమిటీ వెళ్ళి ఆ అసోసియేషన్ బలపరచడం, మెంబర్స్ పెంచడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకోవటం, కొత్తగా ప్రెసిడెంటు అలాగే ప్రభుత్వంతో మాట్లాడటం ఇవన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మంది కుటుంబాలకు ఇచ్చే ఒక పెద్ద సంస్థ. ఒక ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రభుత్వం వారికి ఎన్నో సబ్సిడీలు ఇస్తుంది, కానీ లక్షల కుటుంబాలకు ఇచ్చే హోటల్ పరిశ్రమ గుర్తించడం లేదు. దానివల్ల ఏమైందంటే హోటల్ పరిశ్రమ ఇంకా ముందుకు పోవట్లేదు. ఈరోజు టూరిజం డెవలప్మెంట్ కారణం ప్రభుత్వం హోటల్ పరిశ్రమకి తగినంత ప్రోత్సాహం ఇవ్వకపోవడం వల్ల హోటల్ పరిశ్రమ కొంత వెనుకబాటు జరుగుతుంది. ఈరోజు 5,000 మంది సభ్యులున్న హోటల్ అసోసియేషన్, ఏపీ హోటల్ అసోసియేషన్ ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది. ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతున్నాం. కానీ ప్రభుత్వం ఈరోజు ఏ ఆపద వచ్చినా కూడా, లాస్ట్ టైం కేరళ ఫ్లడ్స్ వస్తే 25 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాము. అలాగే మన విజయవాడ ఫ్లడ్స్ వస్తే మళ్ళీ 25 లక్షలు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాము. ఎందుకంటే ప్రభుత్వానికి ఎప్పుడు కూడా హోటల్ అసోసియేషన్ ఒక కలయిక ఉంటుంది, ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది. మన విజయవాడ జరిగే ఫ్లడ్స్కి ప్రతి జిల్లా నుంచి ఫుడ్ పంపించాం. నెల్లూరు జిల్లా నుంచి రోజుకు 10 లారీలు పంపించాడు మేము. అలా మేము ఎప్పుడు కూడా ఏ ఆపద వచ్చినా కూడా ముందు వచ్చేది హోటల్ పరిశ్రమ. అలాంటి హోటల్ పరిశ్రమ ఈరోజు కష్టాల్లో ఉందండి. ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్ పెరిగిన దానివల్ల హోటల్ పరిశ్రమకి హోటల్కి రావడం తగ్గిపోయారు. దానివల్ల కరెంటు బిల్లులు, జీతాలు, గవర్నమెంట్ ట్యాక్సులు ఇవి కట్టలేక ఈరోజు హోటల్ పరిశ్రమ చాలా బాధల్లో ఉంది.
ఒకప్పుడు ఇది చెప్తున్నా, హోటల్ యజమాని కన్నీళ్ళు కాదు, ఇప్పుడు కళ్ళల్లో రక్తం వస్తుందండి, ఆ విధంగా ఉంది మెయింటైన్. కాబట్టి ప్రభుత్వం తక్షణం వెంటనే హోటల్ పరిశ్రమ ఆదుకోవాలి. ఆదుకోకపోతే కొన్ని లక్షల మంది కుటుంబాలు, ఎంప్లాయీస్ వాళ్ళు ఉద్యోగం లేక బయటకు రావాల్సి వస్తుంది. కాబట్టి ఒక హోటల్ అంటే ఒక యజమాని అంటే ఒక 50-60 కుటుంబాలు అతను పోషించారు. కాబట్టి ప్రభుత్వం మిగతా వాటికి ఇచ్చిన బెనిఫిట్స్ హోటల్ పరిశ్రమకి ఇవ్వాలని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఒకటి వచ్చి ఇండస్ట్రీకి గుర్తిస్తే మాకు గ్యాస్ మీద, కరెంటు మీద సబ్సిడీ వస్తుంది, కొంత మాకు ఉపయోగపడుతుంది. రెండవది, బార్లకి రాత్రి 12 గంటల పర్మిషన్ ఇచ్చారు, హోటళ్ళు 10:30 అన్నారు. ఎక్కడైనా ఊరు కాని ఊర్లో పోయినప్పుడు కొంత ట్రైన్ బస్సు లేట్ అయినప్పుడు ఆయన ఆకలికి ఎంతో ఇబ్బంది పడతారు. కాబట్టి హోటల్ టైమింగ్స్ కూడా 12 గంటలకి వాళ్ళని మా అధ్యక్షుడు గారు ఇప్పుడే చెప్పారు. అలాగే హోటల్స్కి ఈ మధ్యకాలం నా హోటల్ రైడ్ చేశారండి ఒక అధికారి. అప్పుడే మేము కొత్తగా మాగుంటే హోటల్ పెట్టాము, వచ్చి ఆ హోటల్ డ్యామేజ్ చేశారు. అప్పుడు దాకా కలెక్షన్ 1,00,000 రూపాయలు ఉంది, డ్యామేజ్ అవ్వగానే 30,000కి వచ్చేసింది. ఈ 30,000 పెంచుకోవాలంటే ఇప్పుడు ఇంకా 40-45కి వచ్చింది. అంటే ప్రజల్లో కూడా మనం పోయి ఇది చెడు అని చెప్తే నమ్ముతారు. హోటల్లో చెడిపోయిన వస్తువులు పెడతారు. ఈరోజు మేము బతుకున్నాము, ఈరోజు కోట వేసుకున్న కారు తిరుగుతున్నామంటే మా కస్టమర్లే, మా కస్టమర్లు మా దేవుళ్ళు. వాళ్ళకి మంచి భోజనం పెట్టడమే మా దేవుడు. నెల్లూరు అంటే ఒక మంచి ఫుడ్. ఒక అధికారి వచ్చి ఒక మీడియా తీసుకొచ్చి చెప్పింది ఆ హోటల్ డ్యామేజ్ అయితే ఓ హోటల్ పరిస్థితి, కుటుంబ పరిస్థితి. ఒక అధికారి రావచ్చు, అధికారి వచ్చిన తర్వాత దానికి సలహాలు ఇవ్వచ్చు. అది మీడియా ద్వారా ఇప్పుడు ఏదైనా కూడా అప్పుడే మనకి మన రమణ గారు చెప్పారు, లక్ష్మీనారాయణ గారు చెప్పారు, బాయిల్ చేయకుండా ఏ వస్తువు ఉండదు. కొండ గారు చెప్పినట్టుగా మాకు 10 గంటలకల్లా ఫ్రైడ్ రైస్, ఆనియన్స్ బాయిల్ చేసి, చికెన్ బాయిల్ చేసి రెడీ పెట్టుకుంటాం. అప్పుడు రాగా ఐటమ్ వేస్తాం. అవి తీసుకెళ్లి రోడ్లు వేసి ఇవి పాచిపోయినాయని చెప్తే ప్రజలు నమ్ముతారు. కాబట్టి ఏ హోటల్ అయినా కూడా మా ఇంట్లో కంటే కూడా ఫుడ్ స్వచ్ఛమైన ఫుడ్ పెడతాం మేము హోటల్ ఇండస్ట్రీ గారు చెప్పినట్టుగా మెంబర్స్ ఉన్నారు కూడా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఆ స్టేట్ అసోసియేషన్ బలంగా ఉంటేనే మనం బలంగా ఉంటాం. స్టేట్ అసోసియేషన్ బలంగా లేకపోతే మనం బలం. కాబట్టి స్టేట్ అసోసియేషన్ ప్రతి జిల్లా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ హోటల్ పరిస్థితి అందరూ కూడా కాపాడాలని చెప్పి ఎదురుగా సెలవు తీసుకుంటూ కమిటీకి అందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మీడియా మిత్రులకు మరీ మరీ నా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాను.
చైనీస్ ఐటమ్ ఏదైనా కానీ హాఫ్ బాయిల్ చేసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సెకండ్ టైం మనం వాడతాం. ఆ వాడే సమయంలో వీళ్ళు క్వశ్చన్ చేసేదానికి ఉండదు. మనం ఎప్పుడైతే డేట్ వేయలేదనుకోండి, వాడు వస్తాడు 4 రోజులు అంటాడు, నెల రోజులు అంటాడు, దానికి మనం సమాధానం ఉండదు.